హాయ్ అండి అందరికీ, welcome to Srilatha collections. Welcome అండి అందరికీ. ప్యూర్ ఫైవ్ మెటల్ పంచలోహంలో ఫింగర్ రింగ్స్ న్యూ మోడల్ చాలా మంచి ఫినిషింగ్తో వచ్చాయండి. చాలా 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 బాగున్నాయి. డిజైన్ మేకింగ్ కూడా చాలా బాగుందండి. అచ్చం గోల్డ్ లాగే ఉంది మేకింగ్, గోల్డ్లో ఉండే డిజైనే అండి ఇది. ఫింగరింగ్ మోడలు క్వాలిటీ వచ్చేసి మీకు క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ. క్వాలిటీ గురించి మీరు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి, గ్రీన్, ఇది ఫుల్ గ్రీను. ఇది వచ్చి బే మనకి పింక్ కలర్ అండి, లైట్ పింక్, ఒక మెరూన్ కాదు పింక్ కాంబినేషన్తో వస్తుందండి. ఫుల్ మెరూన్ కాదు, మింక్ మెరూన్ అండ్ పింక్ కాంబినేషన్తో వస్తుంది. ఇది వచ్చి ఫుల్ వైట్ వస్తుంది, గ్రీను, ఈ గ్రీను వైలెట్ ఇది చెప్పాను. పగడం అండి ఇది, అదే పింక్ అండ్ మెరూన్ కాంబినేషను. ఇది వచ్చి కనకపుష్యరాగం, అది తేనె కలర్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ వస్తుంది, గ్రీను. ఈ ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్యాట్ గ్రీన్లో కూడా ఇలా కొంచెం డిజైన్ రెండిటికి కొంచెం డిఫరెన్స్ ఉన్నట్లుంది. ఇలా ఉంటుందండి ప్యాటర్న్ అయితే. చాలా వచ్చింది స్టాక్ ఇది. మీకు స్టాక్ అయితే twelve size sorry ten size నుంచి సెవెంటీన్ సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. టెన్ సైజెస్ నుంచి సెవెంటీన్ సైజెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఈ సైజులో పది నుంచి పద్దెనిమిది సైజులో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి. స్టాక్ అయితే number of designs, number of stock ఉంది. మీకు ఎంత కావాల్సింటే అంత ఇస్తాను. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. ఫినిషింగ్ అయితే అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది మీకు, ఇలా ఉంటుంది. మీకు ఒక్కొక్క రింగ్ కూడా చూపిస్తాను, బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది అనేది కూడా. మనకు పంచలోహం అనేది కంపల్సరిగా పెట్టుకోవడం మంచిదండి. బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది, పాజిటివిటీ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదండి పంచలోహ రింగ్ పెట్టుకోవడము. ఇలా ఉంటుంది ఫినిషింగ్ అయితే. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. స్టోన్ అయితే ఊడిపోదు, ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ అయితే క్లోజ్ ఉండదు, ఇలా వస్తుంది. స్టోన్ ఊడిపోయేకి ఛాన్సెస్ అయితే మీకు లేవు. ఫినిషింగ్ ఎట్లా చేశారో ఒకసారి చూడండి, చాలా బాగా చేశారు. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్టోన్ యొక్క పవర్ మనకి బాడీకి, ఇది కొంతమంది కనకపుష్యరాగం జాతకం ఉండే వాళ్ళు పెట్టుకోవాలనుకున్నప్పుడు మనకు ఈ స్టోన్ యొక్క పవర్ మనకు రావాలనే ఉద్దేశంతో ఓపెన్ పెడతారండి ఈ రింగ్స్. స్టోన్ యొక్క పవర్ మనకు బాడీలోకి రావాలనే ఉద్దేశంతో ఇలా పెడతారు. మనకు క్లోజ్ చేస్తే ఏం తెలియదు కదా. ఇలా కనకపుష్యరాగం అండి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పగడం కూడా అవైలబుల్ ఉంది. పగడం ఎవరైనా పెట్టుకోవచ్చు, చాలా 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 మంచిదండి పగడం రింగు.
ఇలా ఉంటుంది. ఫినిషింగ్ మీకు గోల్డ్ కంటే కూడా బాగుంటుందండి. మీకు గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, నో ప్రాబ్లం. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. టెన్ సైజు నుంచి ఎయిటీన్ సైజెస్ వరకు ఉన్నాయి. ఈచ్ రింగ్ వచ్చి మనకి ప్రైజు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, plus shipping eighty five rupees అండి. Eighty five rupees. మనకు ఆన్లైన్లో ఇదే రింగ్ ఎయిట్ హండ్రెడ్ అమ్ముతున్నారు, ఇదే ఫినిషింగ్లో ఎయిట్ హండ్రెడ్ అండి. మన దగ్గర only two fifty wholesale price అండి ఇది, ప్లస్ షిప్పింగ్ ఎవరికైనా కూడా అదే ప్రైజే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గ్రీన్ నుండి గ్రీన్ సై గ్రీన్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వైట్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పగడం కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కనకపుష్యరాగం కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వైట్లో ఇదొక ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మెరూన్ అండ్ బేబీ పింక్ అని చెప్పాను కదా, మిక్స్డ్ ఇలా వస్తుంది. ఈ కలర్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది కూడా సేమ్ అండి. ఇది వచ్చి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.